పొలం, ఇల్లు, స్థలం, అపార్ట్మెంట్స్, లేఅవుట్స్, ఫామ్ హౌస్లు అమ్మాలనుకున్నా లేదా కొనాలనుకున్నా భవిష్యత్ తరాలకు ఖచ్చితమైన భరోసా భూమిపై పెట్టే మీ పెట్టుబడి. సులభ వాయిదా పద్ధతిలో ప్రాపర్టీ కొనుగోలు చేయాలనుకుంటున్నారా? Contact JK Properties. You dream it, we find it. 777999699.
శనగలు నీటిలో నానబెట్టి ఆ నీటిని తాగండి. ఈ అద్భుతమైన లాభాలను పొందవచ్చు. శనగల్లో అనేక పోషకాలుంటాయి. వీటిని కూరల్లో వేస్తుంటారు. పలు రకాల ఆహారాలను కూడా వండుతుంటారు. వీటిని నీటిలో నానబెట్టి ఉడికించి తినవచ్చు. అలాగే పెనంపై కొద్దిగా వేయించి కూడా తినవచ్చు. శనగలను తినడం వల్ల ఎన్నో పోషకాలు లభిస్తాయి. ఇవెంతో రుచికరంగా ఉంటాయి. అయితే శనగలను రాత్రంతా నీటిలో నానబెట్టి మరుసటి రోజు ఉదయమే ఆ నీటిని పరగడుపున తాగాలి. ఇలా తాగడం వల్ల ఎన్నో ప్రయోజనాలు పొందవచ్చు. శనగలను నానబెట్టిన నీటిని తాగితే ఎలాంటి లాభాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. శనగలను నానబెట్టిన నీటిలో పోషకాలు అధికంగా ఉంటాయి. వాటిలో ప్రోటీన్లు, fibre, calcium, magnesium, phosphorus, potassium, vitamin A, B, సిడిలు ఉంటాయి. ఇవి అనేక వ్యాధుల నుంచి మనల్ని రక్షిస్తాయి. శనగలను నానబెట్టిన నీటిని రోజు పరగడుపున తాగితే అనారోగ్య సమస్యలు రాకుండా చూసుకోవచ్చు. రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. డయాబెటీస్ సమస్యతో బాధపడుతున్న వారికి ఈ నీళ్లు ఎంతగానో ఉపయోగపడతాయి. వారి నీటిని తాగితే షుగర్ లెవెల్స్ కంట్రోల్ అవుతాయి. దీంతో డయాబెటీస్ అదుపులో ఉంటుంది. అధిక బరువు తగ్గాలనుకునే వారు రోజు శనగలను నానబెట్టి నీళ్ళను తాగాలి. దీంతో అలసట అనేది రాదు, శక్తి లభిస్తుంది. ఎంత పనిచేసినా అలసిపోరు. జీర్ణాశయం నిండినట్టు అనిపిస్తుంది. ఎక్కువసేపు ఉన్న ఆకలి వేయదు. ఫలితంగా బరువు తగ్గడం తేలికవుతుంది. మలబద్ధకం ఉన్నవారు ఈ నీళ్లను తాగితే ఎంతో ఉపశమనం లభిస్తుంది. సుఖ విరోచనం అవుతుంది. అలాగే గ్యాస్, అజీర్ణం కూడా తగ్గుతాయి. శనగలను నానబెట్టిన నీళ్ళను తాగితే చర్మం అంతర్గతంగా శుభ్రంగా మారుతుంది. దీంతో చర్మ సమస్యలు తగ్గుతాయి. రాత్రిపూట గిన్నెలో నీళ్లను పోసి అందులో గుప్పెడు శనగలను వేయాలి. రాత్రంతా వాటిని నీటిలో నానబెట్టాలి. మరుసటి రోజు ఉదయం ఆ నీటిని వడగట్టి తాగాలి, లేదా కొద్దిగా మరిగించి తాగవచ్చు. నీళ్లను మరిగిస్తే అందులో కొద్దిగా జీలకర్ర పొడి, ఉప్పు, నిమ్మరసం కలిపి తాగాలి. దీంతో మరింత మెరుగైన ఫలితాలు లభిస్తాయి.